జరైన ప్రజానికానికి కాపు సోదరులకి అందరికీ నా పేరు కొండపల్లి వెంకటేశ్వరరావు సంతం రూపాయ నియోజకవర్గం ప్రకాశం డిస్టర్ ముందుగా ఈ ఎలక్షన్స్లో కాపు కులానికి కానీ బలిచ కులానికి కానీ ముందూరు కాపు తూర్పు కాపులకు కానీ ఇంకా మిగతా ఉన్న అన్ని కులాలకి సీట్ల పంపకాల్లో జరిగిన అన్యాయం గురించి ప్రస్తుతం మనం జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటే ఉత్తరాంధ్ర సేమాంధ్ర మటికి ముప్పై ఒక్క సీట్లు ఇచ్చాడు ఎలక్షన్ వచ్చేదలకి కాపు లోట్ల కోసం ముప్పై ఒక్క సీట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ల పరిపాలనలో ఆయన ఏ రోజు కూడా కాపులకి చేసింది లేదు కాపు కార్పొరేషన్ సంవత్సరానికి రెండు లక్షలు రెండు వేల కోట్లు ఇస్తానని చెప్పి రూపాయి కూడా ఇవ్వలేదు విదేశీ విద్యకి రూపాయి కూడా ఏ ఒక్క విద్యార్థిని కూడా విదేశాలకు పంపిస్తారు జగన్మోహన్ రెడ్డి కానీ ఎలక్షన్ వచ్చేదానికి ముప్పై ఒక్క సీట్లు అసెంబ్లీ సీట్లు ఐదు పార్లమెంట్ సీట్లు ప్రకటించారు దేనికోసం కాపు ఓట్ల కోసం అలాగే సీమ జిల్లాల్లోకి వెళ్తే ఒక్క బలిజ సోదరుడు కూడా ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఒక పార్లమెంట్ సీటు కానీ ప్రకటించాలి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఎక్కడేమో టీడీపీ జనసేన బీజేపీ పొత్తుల భాగంగా కాపు ఓట్లు కావాలి ఎక్కడిచ్చావు ఓట్ల కోసం సినిమా జిల్లాలో కాపులు లేరా ప్రతి జిల్లాకు వచ్చి ఐదు లక్షల మంది కాపులు బల్లీలు ఓట్లు ఉన్నాయి అక్కడ ఒక్క అసెంబ్లీ సీటు కానీ పార్లమెంటు సీటు కానీ ప్రకటించలేదు ఎందువల్ల ఇలా రాజకీయ క్రీడలో బలైపోతుంది అప్పటికి ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలు నుంచి కాపులే అలాగే ఉమ్మడి కూటమి జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమిలో రోజుకి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పురంధి గారు వాళ్ళు ప్రకటించిన సీట్లలో ఈరోజుకి పంతొమ్మిది అసెంబ్లీ సీట్లు ఇచ్చారు పార్లమెంట్ సీట్కి వచ్చేసరికి నిన్న కాకినాడకి ఆయన ఉదయ్ గారిని ప్రకటించారు అది ఇంకా ఆ విషయాలుగా రాలేదు అంటే పంతొమ్మిది సీట్లు వీళ్ళు ప్రకటించింది వాళ్ళు ముప్పై ఏడు ఇచ్చారు వాళ్ళ అవసరాల కోసం వీళ్ళు పొందింది ఇచ్చారు ప్రకాశం జిల్లా గుంటూరు బాపట్ల నెల్లూరు జిల్లాలో ఒక్క బలిజ సోదరుడు కానీ కాపు సోదరుడు కానీ ఒక్క అసెంబ్లీ సీటు కానీ ఒక పార్లమెంట్ సీటు కానీ ఇవ్వరా ఎందుకని కాపుల్లో సమర్థులు లేరా కాపుల్లో నాయకత్వ లక్షణాలు లేవా పోయినసారి ఎలక్షన్ లో రెండు వేల పంతొమ్మిదిలో ప్రకాశం జిల్లాలో మూడు మూడు సీట్లు ఇచ్చారు ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక్క సీటు పర్చూరు ఇచ్చారు అది కూడా ఒక అమాయకమైన వ్యక్తి రాజకీయ అవకాశం కోసం అమాయకంగా వెళ్ళి పర్చూరు సీట్ తీసుకున్నాడు అది కూడా గెలిచే సీటు కాదు అంటే ఎన్నాళ్ళు మమ్మల్ని చేస్తారు రాజకీయంగా మీరు మీ మీ రాజకీయ క్రీడలో ఈ ఉన్న సమర్థవంతమైన కాపు లీడర్లకి సీట్లు ఎందుకు ప్రకటించరు మీకు తొత్తులు వ్యవహరించే వాళ్ళకి సీట్లు ప్రకటిస్తారా గెద్దలూరులోనే తీసుకున్నాం కొద్ది ప్రజారాజ్య టైంలో గెలిచిన అన్నారాంబాబు గారు సీటు అక్కడ వాడబలిజులు కాపులు బీసీ సోదరులు యాదవులు ముస్లిం సోదరులు అందరూ కలిసే ఉంటారు అక్కడ చాలా పది పంచాయతీల్లో మేజర్ పంచాయతీల్లో కాపులు పెత్తనం ఉంది బలిజీలు పెత్తనం ఉంది అక్కడ మరి ఎందుకు సీట్ ఇవ్వట్లేదు దానికి సమర్థవంతమైన నాయకత్వానికి నిలువెత్తులు నితరూపం ఆమంతు స్వాములు గారు ఎందుకు చెబుతున్నానంటే గత ఆరు సంవత్సరాల నుంచి గెద్దలూరులో స్కాలర్షిప్లు కావచ్చు కాపులకు సంబంధించిన ప్రోగ్రాములు కావచ్చు ఏ పేద విద్యార్థికి ఏది ఉన్నా కూడా వెన్నుదొనిగా నిలబడింది కాపు సంఘం తరఫున ఈ ప్రకాశం జిల్లాలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం మీద ఏ గ్రామంలో అన్యాయం జరిగినా ముందుకు వచ్చేది కష్టం అంటే గడప దొక్కేది కాపు సోదరుడైనా బలి సోదరుడైనా ఆమంతు స్వాములు గారు మరి ఆయన ఏ ఉద్దేశంతో మీరు సీట్ ఇవ్వలేదు అంటే మీ ఉద్దేశం ఏంది సమర్థవంతమైన నాయకుడు అయితే ఎదురు తిరుగుతాడు మీకు కింద కూర్చొని మీకు సలాహం చేసే నాయకుడికి సీట్లు ఇస్తారు ఆ సీట్లు కూడా నెల జిల్లాలో ఒక్కడి కూడా ఉమ్మడి కూటమిలో ఎందుకు ఇవ్వలేడు ఎందుకు ఇవ్వట్లేదు మీరు కాబట్టి ఇప్పుడు సరిదిద్దుకోకపోతే భవిష్యత్తులో జరగబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు ఖచ్చితంగా కూటమి కాదు పదహారు పది ఉన్న పార్టీలు మాత్రం ఏకమై వచ్చినా కూడా మీరు గోరవ ఓటమిని చవి చూడబోతున్నారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పురంధేశ్వరం ఎవరైనా సరే మీరు ఇప్పుడు సరి చేసుకొని సమర్థవంతమైన కాపుకి బలిజికి మీరు కానీ ఈ జిల్లాల్లో నాలుగు జిల్లాల్లో సీటు ప్రకటించని ఎడల మీ కూటమే దారుణమైన పరాజయానికి గురి కావాల్సి వస్తుంది ఇంకొకటి సీమ జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా అక్కడ ఉన్న బలిజి సోదరులకి ప్రతి నియోజకవర్గంలో ముప్పై ఏడు నలభై ఏళ్ళు ఉన్నాయి రెడ్డి సోదరులకి ఎక్కడ ఉంది ఐదు వేలు పదివేలు ప్రతి నియోజకవర్గంలో ముస్లిం సోదరులు కానీ బోధులు గాని కూర్మిలు కానీ ఈ ఉన్న సామాజిక వర్గాలకు ఎవరికి ప్రాధాన్యత లేకుండా ఐదు వేలు ఉన్న రెడ్డి సోదరులు సెమజిల్లా సీట్లు తీసుకుంటే కమ్మ సోదరులు కొత్త బెల్ట్ సీమాంధ్ర బెల్ట్లో వాళ్ళకి సీట్లు ఇస్తారా ఏంది రాజకీయం ఎన్నాడు ఈ అణిచిమేత సగటు కార్యకర్తకు అన్యాయం జరిగితే రాజకీయాల్లో అయిపోయినా ఎవరు పట్టించుకోరు సొంత పార్టీ కూడా అయితే పట్టించుకుంటారు సగటు ఈ కులాలకు సంబంధించిన చిన్న ఇబ్బంది వచ్చిన ఆధార్ కార్డు కూడా నాయకుడి ఇంటికి వెళ్ళాలి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి పాస్బుక్ కావాలన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఈ వ్యవస్థ ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు మీరు ఈ రకంగా అణిచివేత గురి చేసి మీరు చదువుకునే పిలకాయల్ని తొక్కేస్తున్నారు రాజకీయంగా బయటకు వస్తే కేసులు పెట్టడం మైనింగ్ లాపడం మీ వ్యక్తిగత స్వరాభాన్ని కోసం కేసులు పెట్టడం ఇవన్నీ కూడా కాపు యావత్ జాతి మిమ్మల్ని ప్రశ్నించడానికి రోడ్డు ఎక్కడానికి మేము సంసిద్ధమయ్యి ఈ రోజు ఈ ప్రకాశం జిల్లా కాపు సంఘం ఈ మీడియా మిత్రులు సాక్షిగా చెబుతున్నాం ఈ రోజు కానీ మీరు కానీ మమ్మల్ని గుర్తించిన పక్షాన తీవ్రమైన పరిణామాలు ఉన్న పార్టీలు మొత్తం మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను కాపు సంఘాలందరికీ సార్ మేము ప్రకాశం జిల్లా ఎదురు నియోజకవర్గం కాపు సంఘం అధ్యక్షుడి నా పేరు కాసుల పాండు మేము పొగటాల రామయ్య గారినిచ్చి ఆ నియోజకవర్గంలో కాపులం వచ్చేసి నలభై ఐదు వేల ఓట్లు మెజార్టీతో ఉన్నాం అధికంగా ఉండే మెజార్టీ ఓటింగు మన ఈ ఈరోజు ఆ రోజులలో పాటల రామయ్య గారు గెలిపించుకొని ముందు తీసుకుపోయినప్పుడు అదే అదే తరంలో మన అన్న రాంబాబు గారు ప్రజారాజ్యం టికెట్ తీసుకొని వచ్చి ముప్పై రోజుల టైంలోనే నన్ను గెలిపించని వచ్చేసి ఆయన కూర్చున్నాడు ముప్పై రోజులలో మండ రాంబాబు గారిని నియోజకవర్గంలో జనసేన ఈ ప్రకాశం జిల్లాలో ఏడ గెలవకుండా కానీ గిద్దలూరు నియోజకవర్గంలో జనసేన ప్రజారాజ్యం టిక్కెట్ గెలిపిసుకొని అప్పగించినాం అదేవిధంగా అన్నారాంబాబు గారు కంటిన్యూ చేసుకుంటేనే ఆయన వర్గంతో పోతపోతున్నాం మధ్యలో వచ్చేసి మనకి మన నాయకుడు కాపు నాయకుడు ఒక్కరన్నా లేడా మనం ఎందుకు దీని గురించి ఆలోచించలేదనే పెద్ద ఆలోచన పడి ఉన్నాము అందులో మన ఆమంతు సోమనన్న గారు మా శ్రీకృష్ణ దేవతల విగ్రహం శరుకట మీదకి వచ్చినప్పుడు అన్నా మా నియోజకవర్గంలో కాపు నాయకులు ఉంది ధైర్యం ఉంది అన్నీ ఉన్నాయి కానీ అన్న ముందుకు రావాలంటే కొద్దిగా భయంగా ఉందన్న మీరు వచ్చి మా నియోజకవర్గాన్ని వర్గాన్ని కాపాడుకుంటే నేను ముందుండి మీకు నడిపిస్తామని అన్నాము అప్పుడు ఆమంతు సోమలన్న గారు ఏమన్నారంటే మేము నీ నియోజకవర్గానికి తీసుకుంటా అప్పుడు మీ నియోజకవర్గం గెలిపించుకొని బీద బిడక అందరిని నేను ముందుకు తీసుకొని పోతానని చెప్పిండు ఆ సమయంలో అన్న గజారాజంలోకి పోయేటప్పుడు మా గిద్దలూరు నియోజకవర్గం నుంచి వంద బండ్లతో జనచర్యలకి చేరిపించడానికి వచ్చినాము అన్న అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిండ్రు సోములు గారు గిద్దలూరు నియోజకవర్గానికి టిక్కెట్ నీదే నీకేమి ఇబ్బంది ఏమి లేదు నీకు అక్కడ టిక్కెట్ నువ్వు తీసుకొని అన్నప్పుడు మేము చాలా సంతోషంగా చాలా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చినాము కానీ మాకు ఫలితం దొరకలేదు ఇప్పటికైనా కానీ టైం మస్తు ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ గిద్దలూరు నియోజకవర్గం ప్రజారాజ్యం టిక్కెట్ పోనీయకుండా జిల్లాలో ఒకటన్నా ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి దాన్ని ఇస్తే బాగుంటుందని నేను కోరుతున్నాము ఎందుకంటే ఆడ ఒక్క వర్గానికి చెందిన వాళ్ళ రోడ్డు ఒక వర్గానికి చెందిన వాళ్ళకే టిక్కెట్ ఇచ్చింది కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు చాలా ఇబ్బందికరంగా ఉందన్న మా పవన్ గారు ఈ టిక్కెట్ మాకు కాపులకు కానీ ఎవరికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు కానీ గిద్దులూరు నియోజకవర్గంలో వచ్చేసి జనసేన టికెట్ ఇస్తే చాలా బాగుంటుంది అని నేను కోరుతున్నాను మాది నియోజకవండి నా పేరు రామశెట్టి శ్రీనివాసరావు అండి ఈ పన్నెండు జిల్లాల నుంచి ఈ పన్నెండు మొత్తం మా తీర్మానాలు చెప్తున్నాను సార్ ప్రకాశం జిల్లాలో కాపు జనాభా ధమాస ప్రకారం ప్రతి రాజకీయ పార్టీ కనీసం రెండు సీట్లను కేటాయించాలని తీర్మానమైంది ఆమంతి స్వాముల గారికి తెలుగుదేశం జనసేన ఉమ్మడి వర్తిగా కిద్దోజర్గం నుండి సీటును కేటాయించాలని తీర్మానమైంది స్వాములు గారికి సీటును స్వాములు గారికి సీటును కేటాయించిన గడలా ఏ నియోజకవర్గాల్లో అయితే కాపు ఓట్లు కీలకంగా ఉన్నాయో ఆయా నియోజకవర్గాల నుంచి ఆర్థికంగా బలమైన కాపులను ఇండిపెండెంట్ అభ్యర్థులుగా పోటీ దింపాలని తీర్మానించమైంది అది మార్కాపురం నియోజకవర్గం మార్కాపురం నియోజకవర్గం నా పేరు సుబ్బారావు మేము గత కొన్ని నెలలుగా మార్కాపురం నియోజకవర్గంలో పనిచేస్తుంటే జనసేనకి చాలామంది ఇక్కడ మనకు బలం లేదు అన్నారు ఆ టైంలో సరే ఇక్కడ బలం లేదు కనీసం చీరాల్లో ఆమంచి స్వాములు గారు మాకు ఫస్ట్ నుంచి పరిచయం ఉంది మాకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఆయన ఫస్ట్ నుంచి సహకరిస్తున్నాడు చాలా సమయంలో గిద్దలూరు సుబ్బారావు మనకు చాలా ముఖ్యమైన వ్యక్తి అక్కడ మనం అక్కడ చాలామంది మన వర్గం ఉంది మనం అక్కడ నుంచి గట్టిగా పోరాడాలా మన వల్ల మనం బాగా పైకి తీసుకురావాలా అలా చేయాలంటే మనం రాజకీయంగా పైకి రావాలా అది ఒక మన జనసేనతోనే మన వల్ల అయితే అన్నాడు సరేనందా నువ్వు ఏ దారిలో ఎంచుకుంటే మేము ఆ దారిలోనే వెళ్తామని వారి ఎత్తుగా పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మేము పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు మీరు సార్ మీరు ఒక్కడే వచ్చారా ఈ పక్క కృష్ణా జిల్లా నుంచి చుట్టుపక్కల నుంచి జనాలు చేసిన గల దమ్ము ధైర్యం ఉన్న నాయకులు మీరేనని ఆయన కోవడం కూడా జరిగింది కానీ ఈరోజు కూటమిలో మాకు టికెట్ రాకపోవడానికి కారణం కొన్ని శక్తులు ఉన్నాయి ఆ శక్తులే కూడా మాకు తెలుసు ఈరోజు కానీ మాకు ఈ జిల్లాలో కాని ఒక సీటు కానీ మా అన్న కానీ ప్రకటించని సమయంలో మేము ప్రతి జిల్లాలో ఏదో ఒకటి చేయటం నిర్ణయించుకుంటాం ఆమంతి స్వాములు గారు అంటే చిన్న చిన్న నాయకులు అని చాలా మంది అంటున్నారు ఆయన ఒక శక్తి ఆ శక్తి గురించి తెలిసిద్ది మాకు సీటు కానీ మా జిల్లాలో ప్రకటించకపోతే ఇద్దరు మా వర్గం ఎక్కువ ఉంది కాబట్టి ఆడ ఖచ్చితంగా మాకు సీటు ఇవ్వాలా ఇకపోతే పవన్ కళ్యాణ్ గారిని మేము దేవుడు అంటున్నాం ఆ దేవుడికి మా అన్న చెప్పిందే మాకు ఇక్కడ స్వామి చెప్పిందే మా దేవుడు ఈయన చెప్పినట్టే మేము జరిగింది జరిమానాలో ప్రకాశం జిల్లా కాపు సంఘం చేసిందండి వాటి గురించి మీడియా మిత్రులకి కాపు సంఘానికి రాజకీయ పార్టీలకి వివరిస్తాం ప్రకాశం జిల్లాలో కాపు జనాభా ప్రకాశం జిల్లా కాపు జనాభా దామాషా ప్రకారం ప్రతి రాజకీయ పార్టీ కనీసం రెండు సీట్లు కేటాయించారు అని కాపు సంఘం తీర్మానించింది రెండోది అమంచు స్వాములు గారికి తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఎద్లూరులో ప్రకటించని ప్రకటించాలని తీర్మా కాపు సంఘం తీర్మానించింది మూడోది స్వాములు గారి స్వాములు గారి అమంచు స్వాములు గారికి సీటు కేటాయించిన ఎడల ప్రతి నియోజకవర్గంలో మేము బలంగా ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా దిగడానికి మా కాపు సంఘం నాయకులు తీర్మానం చేయడం జరిగింది అలాగే ఈ ప్రతి నియోజకవర్గంలో కూడా సగటు కార్యకర్త కానీ నాయకుడికి కానీ రేపు జరగబోయే ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా కాపులకి కాపు విద్యార్థులకి సరైనటువంటి వసతులు కల్పించాలని కా ప్రకాశం జిల్లా కాపు సంఘం తీర్మానించడం జరిగింది మా రాజకీయ వాళ్ళు వాళ్ళు ప్రకటించిన పక్షన ఓటు రూపంలో కానీ కార్యాచరణని ఇదే సమావేశంలో మళ్ళీ మేము తీర్మానం చేస్తాం టీడీపీ లాబింగ్ చేసి మమ్మల్ని అనగదొక్కిందనేది మేము వ్యక్తిగా వ్యక్తిగతంగా భావిస్తున్నాం కళ్యాణ్ కాదు ఆ పని చేసాడని మేము అనుకోవట్లేదు మాకు జరిగిన నష్టం చంద్రబాబు నాయుడు లాబింగ్ ద్వారానే మాకు నష్టం జరిగింది కాబట్టి ఆ ప్రతిఫలం చంద్రబాబు నాయుడు గారే అనుభవిస్తారు మాకు జిల్లాలో జనసేన సీట్లు లేదు ఉన్నంత నాలుగు సీట్లు చౌదరీస్కి ఇచ్చారు నియోజకవర్గంలో నియోజకవర్గంలో నాలుగు సీట్లు చౌదరీస్కి ఇచ్చారు మూడు సీట్లు ఇచ్చారు మూడు మూడు సీట్లు మూడు సీట్లు రెడ్లకి ఇచ్చారు సామా ఎస్సీ రిజర్వ్డ్ మూడు సీట్లు ఉన్నాయి చీరాల్లో యాదవ్ సామాజిక వర్గం బీసీ ఎంఎం కొండ యాదవ్ గారికి ఇచ్చారు ఆయన బలహీనం ఆయన కూడా చంద్రబాబు ప్రియ స్నేహితుడుకు కొడుకు గెలవటం కోసం చేశాడు తప్పితే ఆడ తెలుగుదేశం గెలవాలని సీట్ ఇవ్వలేదు ఎందుకంటే ఆయన రామన్నపేట పంచాయతీ ఎలక్షన్లో వార్డుకు వచ్చి చిన్న గొడవ రంగంలో వెళ్ళిపోయాడు కొండ యాదవ్ గారు అలాంటి వ్యక్తికి చిరాల అసెంబ్లీ సీట్ ఇచ్చారంటే కారణం ఏంది టీడీపీ చంద్రబాబు నాయుడు గారు పొత్తులో బీజేపీని జనసేనను తీసుకొని తనకు సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థి వైసీపీలో నిలబెడితే బలహీనమైన అభ్యర్థులు ప్రకటించాడు దాని అర్థం దాని ప్రతిఫలం ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడే అనుభవించాల్సి వచ్చింది ఈ జిల్లాలో కాదు ఈ నాలుగు జిల్లాల్లో మా మాకు ఇక్కడ ప్రకాశం జిల్లాలోనే కాదు గుంటూరులో ఇవ్వలేదు రాపట్లో ఇవ్వలేదు ప్రకాశంలో ఇవ్వలేదు నెల్లూరులో మరియు ప్రకటించలేదు కాబట్టి నాలుగు జిల్లాలో జరిగే ప్రతి నష్టం చంద్రబాబు నాయుడికే జరుగుద్ది పేర్లు చెప్తామని చెప్పమండి మేము తీర్మానించుకుంటాం ఖచ్చితంగా మాకు గెద్దలూరులో ఉన్నారు అలాగే చేరాల్లో ఉన్నారు మూడు నియోజకవర్గాల్లో మా అభ్యర్థులు ఇప్పుడు సీట్లు ఇచ్చిన ఇప్పుడు సీట్లు ఇచ్చిన ఉమ్మడి కూటమిలో జనసేన తెలుగుదేశం బీజేపీలో ఇప్పుడు కూడా నిలబడి కలబడి గెలవట గెలిగే గెలిచే అభ్యర్థులే మాకు సిద్ధంగా సార్ వైసీపీని అడగడానికి ఐదేళ్ల పరిపాలనలో ఆయన ఒక మినిస్టర్ హోదాలో ఉండి ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క కాపు మినిస్టర్ కానీ వాళ్ళు ఎక్కడ కొట్లాడి ఏం సాధించుకోవాలా రాజ్యాధికారం రాజ్యాధికారం దిశగా మాకు ఒక పార్టీ ఏర్పడింది ఆ పార్టీ ద్వారా సాధించుకుంటాం రాజ్యాధికారం మాకు రిజర్వేషన్ కాదు లేకపోతే ఇంకోటి కాదు మాకు రాబోయే భవిష్యత్తు తరాలకి ఒక చంద్రబాబు నాయుడు రిజర్వేషన్ ఇచ్చాడు కానీ వైసీపీ ప్రభుత్వంలో తీసేసింది తీసేసినప్పుడు మీరు ఏ విధంగా ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ అనేది ప్రతి అడుగు బలహీన వర్గాలు మొత్తానికి అందరికీ ఉపయోగపడింది దీనిలో పేదలకు బాగుపడి పనిచేస్తుంది అలాంటి పరిస్థితుల్లో క్వశ్చన్ చెబుతానండి నలభై సంవత్సరాలు రాజకీయ జీవితం ఉన్న చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కొడుకు మినిస్టర్గా చేసిన లోకేష్ బాబు నలభై సంవత్సరాల నుంచి ఇండియన్ ఆవర్ పార్టీ పెట్టిన కానీ ఎంపీలు ఎంపీలు మినిస్టర్గా చేసిన ఏ నాయకుడు కూడా పోలీసులు కేసులు పడి బయట భయపడి జగన్మోహన్ రెడ్డికి భయపడి రాలే అటువంటప్పుడు కాపు సంఘాల్లో నాయకులు లేకపోతే చిన్న చిన్న కార్యకర్తలు ఉన్న అందరూ కూడా భేదాభిక్కి అవటం వల్ల ఈ కేసులకే భయపడి ఒకటి రాలేదు రెండోది వచ్చేసి నడిపించడానికి మన పార్టీ ఉంది కదా మన మన పార్టీ ఒకటి రాజ్యాధికారం తీసుకుని అడిగేస్తుంది అది రాజ్యాధికారం సాధిస్తాం కాబట్టి ఈ రిజర్వేషన్లు ఎన్ని మాకు అవసరం లేదు రాజకీయ ప్రాధాన్యత మాకు రాబోతుందనే ఒకే ఒక్క అభిప్రాయంతో మేము వెనక తా మన ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలు పట్టణంలో మన కాపు కళ్యాణ మండపంలో జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కాపు కమ్యూనిటీ పరంగా ఒక సుదీర్ఘమైన ఆలోచనతో పన్నెండు నియోజకవర్గాల నుంచి ఈరోజు ఈ సమావేశానికి వచ్చారు దానికి ముఖ్య కారణం రాబోయే ఇరవై నాలుగు మే ఎలక్షన్ గురించి రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఒక వ్యూహాత్మకంగా ఒక గొప్ప మనసుతో ఆయన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఈ వైసీపీ అరాచకాలని పార్దోళ్ళాలని ఆలోచనతో పొత్తు పెట్టుకోవడం జరిగింది అలానే బీజేపీతో కూడా ఈ సందర్భంగా దాదాపు కాపు కమ్యూనిటీ రాష్ట్రంలో దగ్గర దగ్గర ముప్పై పర్సెంట్ ఉన్న పరిస్థితుల్లో గుంటూరు దగ్గర నుంచి రాయలసీమ వరకు కూడా ఏడు జిల్లాల్లో గుంటూరు ప్రకాశం చిత్తూరు నెల్లూరు కడువు కర్నూలు కడప అనంతపురం ఇవన్నీ జిల్లాలకి వైసీపీ ఇచ్చిన సీట్లు కూడా ఈ పొత్తు కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ ఇవ్వకపోవటం అనేది చాలా బాధాకరంగా భావించి అందరూ కూడా మనస్తాపానికి గురయ్యైనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి ఎందుకంటే టీడీపీ జనసేన బీజేపీ కలిసింది రాబోయే ఎలక్షన్లో పండగ వాతావరణంలో ఈ సమిష్టిలో దాదాపు అత్యధిక సీట్లు సంపాదించి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి చంద్రబాబు గారు అట్లనే పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప రాజకీయ పరిపాలన అందించాలనే ఆలోచనతో ఉన్న తరుణంలో ఈ సీట్లు పంపిణీ కార్యక్రమంలో చాలా ఘోరమైన నష్టం జరిగిందనే ఆలోచనలో అందరూ కూడా భావిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గుంటూరు జిల్లాలో తెనాలి ఒక సీట్ ఇచ్చినా కూడా అది కాపు సామాజిక వర్గానికి కానందువల్ల ప్రతి జిల్లాలో కూడా మూడు నుంచి నాలుగు లక్షల పైన ఉన్నటువంటి ఒక్కో జిల్లాలో ఐదు ఆరు లక్షల మంది కూడా ఉన్న తరుణంలో దాదాపు గుంటూరు దగ్గర నుంచి ఈ రాయలసీమ జిల్లాలు మొత్తం కూడా దాదాపు ఇంచుమించు నలభై లక్షల మంది పైన జనాభా ఉంటే వీళ్ళకి మొండి చేయి చూపించడం అనేది ఎవరు కూడా మింగుడుబడినటువంటి వాతావరణం కనిపించి ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రకాశం జిల్లా హెట్కోటా అయినటువంటి ఒంగోలులో కాపు కళ్యాణ్ మండపంలో పన్నెండు నియోజకవర్గాల నుంచి వచ్చి పెద్దలంతా కూడా ఈరోజు వచ్చి నన్ను కూడా ఆహ్వానించారు ఈ సందర్భంగా నేను ఇప్పుడే వచ్చాను దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రకాశం జిల్లాలో ఉన్న పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించి గతంలో టీఆర్పి ఉన్న టైంలో గిద్దలూరు అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి సీట్ అది నేను జనసేన పార్టీలో చేరిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు మాటిచ్చి ఖచ్చితంగా గెద్దలూరు స్థానం చేయడం జరిగింది ఈ సందర్భంగా వీళ్ళంతా కూడా పన్నెండు నియోజకవర్గాల నుంచి ఏకాభిప్రాయంగా ఖచ్చితంగా మాకు గెద్దలూరు సీటు పునరాలోచన చేయాలి చంద్రబాబు గారు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు బీజేపీ అవ్వచ్చు చేసి ఖచ్చితంగా కూడా మాకు న్యాయం చేయాలి ఇక్కడ మాకు కానీ న్యాయం జరగకపోతే గెద్దలూరు సీటు ఒక కాపు నియోజకవర్గానికి సంబంధించి అందుబాటులో ఓ ప్రతినిధిగా అందుబాటులో లేనప్పుడు మేము ఇతరుల దగ్గరికి పోయి ఇబ్బంది పడటం అనేది మాకు ఇష్టం లేదు కాబట్టి ఎట్టి పరిస్థితిలో దీన్ని మీరు పునరాలోచన చేసి ఖచ్చితంగా గిద్దలూరిని జనసేన కేటాయించాలి అనే ఆలోచనతో ఈ సమావేశం అంతా కూడా పెట్టి కొన్ని తీర్మానాలు కూడా మీడియాకి చెప్పడం జరిగింది ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఏ మంచి మనసుతోటైతే పోయి ఆయన ఆపదలో ఉన్న పార్టీని వ్యక్తిని అండగా ఉండి గొప్ప మనసుతో ఆయన మద్దతు తెలియపరచడం అనేది అదే కోవగా లాస్ట్ వాటికి కూడా అదే స్టైల్లో ఆయన చేసినటువంటి గొప్ప త్యాగాన్ని గుర్తుంచుకొని కుట్రపూరితమైన విధానాలు చేయకుండా ఖచ్చితంగా కాపులకి న్యాయం జరిగే విధంగా తెప్ప దాటి తెప్ప తగలేసే విధానాల కాకుండా ఉండాలనే ఆలోచనతో గుర్తుంచుకోవాలి ఎందుకంటే వీటిల్లో స్వతంత్రమైన విధానాలతో సీట్ల పంపిణీ చేసి ఎలాంటి ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా కొంత నష్టం అయితే జరుగుద్ది అంటే ఇంకో రకంగా నేను ఏదో ఇదిగా చెప్పడం కాదు అది ఎందుకంటే మీకుండే అభిప్రాయాలు మీకుంటే అందరికీ ఉండే అభిప్రాయాలు కూడా అందరికీ ఉంటాయి దాన్ని మనసులో ఉంచుకొని ఖచ్చితంగా మీ దాకా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా గిద్దలూరు విషయంలో మనసు మార్చుకొని ఖచ్చితంగా జనసేన పార్టీకి వాళ్ళని పన్నెండు నియోజకవర్గాల నుంచి కోరుతున్నారు కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా మీ మంచి మనసుతో ఈ గొప్ప విషయాన్ని మీరు సేకరించవలసిందిగా కోరుకుంటూ రాబోయే వాతావరణంలో ఎలక్షన్లో ఏ విధంగా అయితే మంచిగా మనం సంతోషంగా కోరుకున్నామో ఆ విధంగా అందరూ సంతోషంగా ఉండే విధంగా మీరంతా నడుచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా రక్త సంబంధికులందరికీ అలానే నా సో సోషల్ మీడియా మీడియా వాళ్ళకి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా నా తోటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను సర్వేలు అన్నీ కూడా గిద్దలూరులో మా మీద ఎన్నో సర్వేలు జరిగితే బ్రహ్మాండమైన జనం అభిప్రాయం తెలియ తెలియపరిచారు కావాలని ఇలాంటి అలా ఏంటంటే మంచి మనసుతో ఆలోచించుకొని అడ్జస్ట్ చేసుకోవాలి యాభై సీట్లు కోరుకొని గట్టిగా పవన్ కళ్యాణ్ గారు నిలబడితే యాభై సీట్లు ఇచ్చేవాళ్ళు కదా ఆయన పెద్ద మనసుతో ఆయనకు గుండే ఆలోచనతో ఇరవై నాలుగు సీట్లు తీసుకొని మూడు సీట్లు మళ్ళీ వదులుకున్నప్పుడు ఇలాంటివి కొన్ని ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకొని ఇవ్వాలి ఖచ్చితంగా ఇవ్వపోతే ఏందనేది తర్వాత సంగతి అదంతా కూడా మనం చెప్పేది ఏముంటుంది జనాభిప్రాయంగా జరుగుతూ ఉంటాయి ఎలాంటివన్నీ కూడా